పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
కరీంనగర్ లో ట్రాఫిక్ పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. ఎవరు నిబంధనలు అతిక్రమించినా సహించేది లేదని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్ లోని పాత స్పెన్సర్ వద్ద ఉన్నాం. ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ఎవరైతే మైనర్లు వాహనాలు నడుపుతారో వారి వాహనాలను పట్టుకొని పోలీస్ స్టేషన్ తరలిస్తున్న సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం మనతో పాటు ట్రాఫిక్ సిఐ కరీముల్లా గారు ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు స్పెషల్ గా ఇది చేపడుతున్నారు కదా, దేనికోసం?
ఈరోజు మా మా ప- పై అధికారుల ఉత్తర్వుల ప్రకారంగా ఇక్కడ మైనర్ డ్రైవింగ్ గురించి చేయడం జరిగింది. స్పెషల్ టాస్క్ ఇది. స్పెషల్ టాస్క్ లో చాలా మంది ఇప్పుడు మైనర్స్ హాలిడేస్ లో వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళ సండే కూడా ఉంది, దాంట్లో మైనర్స్ వెహికల్స్ తీసుకొని తిరుగుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఇక్కడికి వచ్చి స్పెన్సర్ జంక్షన్ లో చేయడం జరిగింది. మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫైన్లు ఇంపోజ్ చేసుకుంటూ అలాగే వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నాం.
సార్, ఎప్పటి నుంచి ఇక్కడ ట్రాఫిక్ పడుతున్నారు? ఎంతమంది ఇప్పటి వరకు మైనర్లు పట్టుకున్నారు?
ఇప్పటి వరకు అరౌండ్ ఒక ఇరవై ఇరవై ఐదు మంది వరకు పట్టుకున్నాం మేము. వాళ్ళకు ఎంవీ యాక్ట్ ప్రకారంగా ఫైన్ వేస్తున్నాము. ఆ, అలాగే వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాము. మళ్ళీ మైనర్ డ్రైవింగ్ చేయడం వల్ల ఏమి ఇబ్బందులు ఉంటాయి అనేది కూడా చెప్తున్నాం వాళ్ళకు. జనరల్ గా మైనర్ నడిపి యాక్సిడెంట్ ఏమన్నా చేసి ఆ, ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే పెద్ద కేసు అవుతుంది, ఎవరి మీద? బండి ఓనర్ మీద అవుతుంది, నాన్ బెయిలబుల్ ఉంటుంది అది. అదే మేజర్ ఉన్నప్పుడు బెయిలబుల్ ఉంటుంది. అలా కాబట్టి మైనర్స్ కు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు. ఆ నాన్ బెయిలబుల్ కేసు కూడా బండి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పై- వాళ్ళ మీదనే నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది, మైనర్ మీద కూడా ఉంటుంది. కాబట్టి
ప్రధానంగా ఇప్పుడు ట్రాఫిక్ చలాన్లపై అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కూడా చేపడుతున్నారు కదా, సో వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేసే అవకాశం ఉంది?
వాళ్ళకు అందరికీ ఎంవీ యాక్ట్ ప్రకారంగా చలాన్స్ ఫైన్ ఇంపోజ్ చేస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే కోర్టులో చేస్తారు. కోర్టులో వాళ్ళకు వచ్చిన రీడింగ్ బట్టి ఆ, ఒక్కోసారి వాళ్ళకు అంటే జైలు కూడా రెండు రోజులు మూడు రోజులు అట్లా జైలు కూడా రాసే పరిస్థితి ఉంది. ఆ రెండోసారి సెకండ్ టైం దొరకడం, థర్డ్ టైం దొరకడం డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అలాంటి వాళ్ళకు ఫైన్స్ కూడా ఎక్కువ ఇస్తారు. అంటే సెకండ్ టైం థర్డ్ టైం కానీ వాళ్ళకు ఎక్కువ రీడింగ్ వచ్చినా కూడా ఎక్కువ ఫైన్ వేస్తారు, లేదంటే జైలుకు రాస్తారు. అదే
మైనర్లు వాహనాలు నడిపితే ఫస్ట్ టైం సెకండ్ టైం దొరికిన వాళ్ళకి తర్వాత కూడా దొరికితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఇస్తారు సార్?
వాళ్ళది అంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ఆర్టీఓ డిపార్ట్మెంట్ కు రాస్తాం. వాళ్ళ వెహికల్ ని రాసేసి వాళ్ళ మీద ఫర్దర్గా అంటే ఆర్సీ క్యాన్సిల్ అయ్యేటట్టు రి- రాసి పంపిస్తాము.
అంటే ఇప్పుడు ప్రధానంగా మైనర్లు వాహనాలు నడుపుతున్నారు కదా, వారి తల్లిదండ్రులకు మీరు అంటే మీరు ఏం చెప్పబోతున్నారు?
ఎట్టి పరిస్థితులలో మైనర్స్ కు వెహికల్ ఇవ్వద్దు. ఒకటి, వాళ్ళకు అవగాహన ఉండదు, రోడ్డు రద్దీగా ఉంటుంది, వెహికల్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళు ఏ స్పీడ్ లో పోతారు అనేది తెలీదు. ఆ రోడ్డు రోడ్ మీద ఉన్న వెహికల్స్ ను జడ్జిమెంట్ చేయడం వాళ్ళతోటి కాదు. రెండవది, వాళ్ళకు పోయి ఏదైనా యాక్సిడెంట్ చేసినా కేసులు పెద్ద కేసులు అవుతాయి. రెండవది, వాళ్ళకు కూడా సేఫ్ కాదు, ఎందుకంటే వాళ్ళకు అవగాహన ఉండదు. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే ఏంటంటే వాళ్ళకు ఎట్లా ఎలా నడపాలి, ఏ విధంగా పోవాలి, ఎక్కడ పోవాలి అనేది వాళ్ళకు అవగాహన వస్తుంది. అవగాహన లేకుండా రోడ్డు మీద నడపడం అనేది తప్పది. వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు మైనర్ పోయి ఎవరినైనా యాక్సిడెంట్ చేసినా కూడా వాళ్ళు సఫర్ కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రాపర్ గా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని, డ్రైవింగ్ నేర్చుకుని, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వాళ్ళకు వెహికల్స్ ఇవ్వడం మంచిది.
అంటే ప్రతిరోజు ఈ మైనర్ వాహనాల తనిఖీలు ఉంటాయి సార్, వీక్లీ వన్స్ టైం ఉంటుందా?
వీక్లీ వన్స్ అని కాదు, కంటిన్యూస్ గా ఉంటాయి. పై అధికారుల ఉత్తర్వులు ఉన్నాయి దీని మీద. మైనర్స్ మీద కంపల్సరీ అది రెగ్యులర్ బేసిస్ లోనే వాళ్ళ తనిఖీలు చేయమని చెప్పారు. అవి కంటిన్యూ ఉంటాయండి ఇవి.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే పై అధికారుల సూచన మేరకు మాత్రం ఇక్కడ మైనర్ ఎవరైతే వాహనాలు నడుపుతారో వారిపై తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి మాత్రమే వాహనాలు నడపాలి. ఎందుకంటే మైనర్ల వల్ల చాలా మంది యాక్సిడెంట్ అయ్యి కుటుంబాలను పోగొట్టుకున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అందుకే ప్రతి రోజు కూడా ఈ మైనర్ వాహనాల తనిఖీలు, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కూడా చేపడతాం. చట్టపరంగా వారికి శిక్షలు కూడా వేస్తామని కూడా ఇటు ట్రాఫిక్ సిఐ కరీముల్లా ఖాన్ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.